ఓం వసుదేవసుతం దేవం కంస చాణోరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీధర్మశాష్టాయ నమ స్వామే శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళుతున్నాం నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అద ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధనా ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలామంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుట్ ఉంటే ఇంక ఇంతేనండి గురువుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ శాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నల్లిఫైడ్ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్న మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానకత తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థాన ఫలా వ్యాప్తర్థం ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నిటినీ కూడా శుభ స్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్రం వచ్చినం అనమాట కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీరుపుతాయండి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మా ఒక రిలయన్స్ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువల్ల శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకొని నవగ్రహాలలోకెళ్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మేనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది ముసలోడైపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి టపా కట్టేస్తాం అందువల్లనే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏల్నట్ శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగు లాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగు శని తంగు శని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటంటే మంగు శని అంటాం మంగు శని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవ్వరికైనా సరే ఎల్నట్ శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ ఉచ్ఛనీచాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా లవర్ అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క కబ్జాలకు వెళ్ళకూడదు యు షుడ్ నాట్ గోయింగ్ టు ద క్లచ్చెస్ ఆఫ్ శాటన్ సచెస్ క్లచెస్ ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు ధర్మం వైపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పొడుకో పెట్టేస్తుంది చంపేస్తుంది మనల్ని అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది కష్టాలను ఇస్తుంది ఆ కష్టాలను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి దాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మన కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్పుతాయండి అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది ఆయనకి ఇంకేడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జనమేజయుణ్ణి శుకుణ్ణి వ్యాసమహర్షిని అందరినీ పిలిచినప్పుడు సుఖబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది అప్పుడు కూడా పరీక్షిత్ మహారాజు ఏమడుగుతాడంటే ఏడు రోజులు చేయాల్సిందేనా అండి లేదా ఒక్క పూట ఒక రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే పిచ్చోడా ఒక్క క్షణంలో కూడా ఉందిరా భాగవతంలో కృష్ణ అనేటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి సుఖబ్రహ్మల వారు భాగవత ప్రామాణికంగా తీసుకొని చూపించారు కాబట్టి ఇంత అథారిటేటివ్గా చూపించారు ఎంత అథెంటిక్గా చూపించారు కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు శనీశ్వరుడు కూడా న్యాయ దేవత ధర్మ దేవత అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయన్నమాట అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు మనకి మహిషాసురుని చంపాడు మహిషిని ఆయన భార్య అయినటువంటి మహిషి అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం ఎవరు చెప్పింది వినం దొన్నపోత అవతారం అంటే ఏంటండి దొన్నపోత అవతారం అంటే వాళ్ళు మా మూర్ఖత్వం వచ్చేస్తుంది మానవుడు మృగంగా మారి ఎవరు తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులకి తిండి పెట్టకుండా చిన్నప్పుడు తల్లిదండ్రులు చే పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్ళకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు మధ్యలో ఉద్యోగం రాలేదని ఆ తర్వాత బాధపడతా ఉంటాడు మాట వెండు తాగుద్దురా చచ్చిపోతామంటే తాగుతాడు ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు ఎంజాయ్ చేస్తాడు వార్ధక్యం కబలిస్తుంది తర్వాత మనిషి చనిపోతాడు పిల్లలకు పాప ఆస్తులు సంపాదించలేదని వాళ్ళ తిట్టుకుంటారు ఈ సంసార జంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా ఇవన్నీ కూడా మూర్ఖత్వం ఎందువలన చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పుడు మ్యాస్టార్లు చెప్పినప్పుడు గురువులు చెప్పినప్పుడు పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు నాయన జగద్గురువులు అయినటువంటి ఆదిశంకరుడు వివేకానందుడు ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు అలాగే పరమంశి యోగానందుల వారు ఇటువంటి రమణ మహర్షి ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి జగ గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడేమవుతుందండి కష్టాలు అనేటటువంటివి వస్తాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం మూర్ఖత్వము అని అర్థం ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీన్నంతటిని కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి అయ్యప్ప స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులను బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు శుక్రబుధులు ఇద్దరు కలిశారు రవి నవంబర్ పదిహేను వరకు రవి తొలలో ఉండి ఆ తర్వాత వృషిక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కుజుడు రాశిలోనే ఉంటాడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు ఈ రాశుల యొక్క గ్రహస్థితులు ఈ గ్రహస్థితులన్నీ ఈ రాసుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశివారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేం పరిహారాలు చేయాలండి అసలే కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా శనీశ్వరుడు దీక్ష చేసుకోవాలా వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క శని ఆరాధన అలాగే ఈ యొక్క అయ్యప్ప స్వామి మాలలు వేసుకోవడం ద్వారా మిథున రాశి వారికి చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మనకి మిథున రాశి వారికి అందరికీ కూడా ఏం జరుగుతుందండి అంటే మనకి ఈ యొక్క గురుడు బలపడి పడ్డాడు ధనకారకుడు బలపడ్డాడు కాబట్టి ధనము అధికంగా రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మిథున వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి స్త్రీల నుంచి కాస్త ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆప్తుల్ని కొంచెం దూరం చేసుకునేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి అదేవిధంగా పంచమస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రవిగ్రహ ప్రభావం వలన మనకి పిల్లలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు పిల్లలకు సంబంధించి ఎక్కువ ఆలోచనలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది ఓవర్ థింకింగ్ ఓవర్ ఎనలైటికల్గా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఎన్నో పనులు మనం సాధించుకోవాలి అనేటటువంటి కసి ఈ మిథున రాశి వారిలో ఉంటుంది విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి దైవ ఆరాధన చాలా అవసరము అందులో ముఖ్యంగా శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన చాలా అవసరము అలాగే అయ్యప్ప మాలలు కనుక ఎవరైనా మిథున రాశి వాళ్ళ కనుక వేసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా లాభాలు అధికంగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు విదేశాలలో వెళ్ళి ఉద్యోగాలు చేయాలండి అని అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకి ఎక్కువ అవకాశాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా వావరాలుగా ఇల్లు కట్టామండి ఈ యొక్క అవి ఇల్లు అమ్మేసుకొని మళ్ళీ మా యొక్క హస్బెండ్లతో ఫ్రెండ్స్తో మేము సగం ల్యాండ్ తీసుకొని మళ్ళీ మేము ఇల్లులు నిర్మాణం చేసుకుంటున్నామండి అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు మరి అటువంటి వాళ్ళకు తర్వాత రానున్న భవిష్యత్తులో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఒకటి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మీరు ఈ మిథున రాశి వారికి అర్ధాష్టమ రవి జపం చేసుకోవాలా రవి స్తోత్రాలు చదవాలా రవికి కిలోంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి మనము ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి మీరు దానం చేసుకోవాలా ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి శని వక్రించి ఉండడం వల్ల శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదవాలా శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి దానం చేసుకోవాలా అయ్యప్ప స్వామిని నిత్యమో ఆరాధించాలి అదేవిధంగా శనీశ్వరుని కూడా ఆరాధించాలి రవి చుట్టూ అంటే ఈ యొక్క పీపల్ ట్రీ అంటే రవి ఈ యొక్క రావి చెట్టు చుట్టూ మీరు తిరుగుతూ ఓం శనేశ్వరా యనమహ అంటూ మీరు తిరగాలి అలాగే ఓం దత్తాత్రేయ యనమ అంటూ మేడు చెట్టు చుట్టూ గురువారం నాడు జా ప్రదక్షిణాలు చేయాలి గురుజపం చేసుకోవాలి ఈ విధంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు